హలో అందరికీ, welcome to Esha Vlogs. ఇవాళ అయితే మనం ముక్కోటి ఏకాదశి, అదేనండి vaikunta ekadasi రోజు నేను చేసుకునే పూజ ఎలా చేస్తాను ఏంటి అన్నది చూపిస్తాను. ఒక్కసారి చూసేయండి. అలాగే దీంతో మీరు ఎటువంటి మంత్రాలు లేకుండా ఎలా చేసుకోవాలి అన్నది నేను సింపుల్గా అయితే చూపిస్తున్నాను. మీరు ఎలా ఏకాదశి వ్రతం చేసుకుంటారో నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. మొట్టమొదటిగా అయితే నేను పసుపు గణపతిని చేసుకుంటానండి. పసుపు గణపతి ఎటువంటి వ్రతానికైనా కానీ మనం ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక్కడైతే నేను నార్మల్గా చేసుకునే గణపతి లాగా కాకుండా ఇలాగైతే కొంచెం ఆయనకి తొండం అలాగే చెవులు పెడుతూ మంచిగా అయితే చేసుకుంటున్నాను అనమాట. మీరు కనుక నా వ్లాగ్స్ ముందు నుంచి చూస్తున్నట్లయితే మీకు నేను ఆల్రెడీ ఏకాదశి వ్రతం గురించి కొంచెం వివరణగా చెప్పున్నాను. మరీ అంత డీటెయిల్డ్గా కాదు, కొంచెం బ్రీఫ్గా అయితే చెప్పున్నాను ఆల్రెడీ. మీకు ఆ వీడియోస్ కూడా కింద ట్యాగ్ చేస్తాను, చూడండి. పసుపు గణపతి మనకి చాలా ఇంపార్టెంట్ అండి వ్రతంలో. సో ఫస్ట్ అయితే పసుపు గణపతి చేసేసుకున్నాను. పసుపు గణపతికి అలాగే నేను బొట్టు పెట్టుకొని ఒక తాంబూలంలో అంటే మన తమలపాకు ఉంటుంది కదా, అందులో కానీ లేదా ఇలా చిన్న ప్లేట్లో కానీ పెట్టుకొని పువ్వులతో అలంకరించుకోవాలి. దీని తర్వాత మనమైతే దేవుడికి వస్త్రాలు సమర్పించాలన్నమాట. మీ దగ్గర ఏదైనా నూతన వస్త్రం ఉంటే నూతన వస్త్రాన్ని సమర్పించండి. లేకపోతే ఇలా దూది తీసుకొని దూదితో మనం పసుపులో కొంచెం వాటర్ కలిపి ఈ పసుపుని దూదిలో ముంచాలన్నమాట. దూదిని ఇలా ముంచుకొని మనం నీట్గా పసుపు వస్త్రం లాగా చేసుకోవాలి. ఇలా మనం రెండు వస్త్రాలైతే స్వామివారికి సమర్పించాలండి. వస్త్రద్వయం అంటారు కదా, అందుకని రెండైతే మనం సమర్పించాలి. దీని మీద నేను కుంకుమ బొట్లు కూడా పెట్టుకుంటాను అనమాట. ఇలా మనం తయారు చేసుకున్న వస్త్రాల్ని పక్కన పెట్టుకోవాలి. దీంతో పాటు వస్త్రాలతో పాటు మనకి ఒక తోరం కూడా కావాలండి. ఒక పసుపు తాడుకి మనము పువ్వు కానీ లేదా ఏదైనా ఆకు కానీ తీసుకోవాలి. అలాగే పిండి దీపం, వీటిల్ని మనం సిద్ధం చేసుకొని ఏకహారతితో దీపాలని వెలిగించుకొని మనం తులసిమాల దేవుడికి సమర్పించుకోవాలి. vaikunta ekadasi లేదా ముక్కోటి ఏకాదశి చాలా స్పెషల్ అండి. ఈరోజు వ్రతం చేసిన ఫలితం అయితే మనకి పుత్రప్రాప్తి అండి. అంటే సంతానం కోసం ట్రై చేసేవాళ్ళు లేదా పుత్ర సంతానం కోసం ట్రై చేసే వాళ్ళకి ఈ వ్రతం అనేది చాలా సిద్ధిస్తుంది. అలాగే మనకి తెలిసిందే కదా, అన్ని తిథుల్లోకి గొప్పదైన తిథి ఏకాదశి. ఈరోజు వ్రతం చేసిన వాళ్ళు ఖచ్చితంగా మోక్షాన్ని పొందుతారు. మనం ఎంత భక్తితో చేస్తున్నామన్నది పూజ అనేది ఇంపార్టెంట్ అండి. సో ఫస్ట్ అయితే నేను మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను తోరం కట్టేసుకొని ఆచమనం చేస్తున్నాను అనమాట. ఆచమనం చేసిన తర్వాతే మనం పూజ అయితే మొదలు పెట్టుకోవాలి. ఆచమనం చెయ్యక ముందు మీరు దీపారాధన చేసుకొని అలాగే గణపతి ప్రార్థన చేసుకోవచ్చు అనమాట. గణపతి ప్రార్థన, గురు ప్రార్థన అంటారు కదా, ఇవి రెండు అయితే శుక్లాంబరధనం చెప్పుకొని మనం స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత అయితే నేను ఆచమనం చేస్తున్నాను. అందరికీ తెలిసే ఉంటుంది ఆచమనం గురించి. అండ్ దాని తర్వాత భూతోచ్చాటన, అలాగే ప్రాణాయామం. వీటి గురించి మీకు ఎవరికైనా తెలియకపోతే చెప్పండి. నేను దీని గురించి కూడా డీటెయిల్గా చిన్న చిన్న షార్ట్స్లో కానీ లేదా ఫుల్ వీడియో కానీ చేసి పెడతాను. సింపుల్గా మంత్రాలతో అది కూడా చేసుకోవచ్చు. దానికి కూడా పెద్ద టైం ఏం పట్టదు, మీకు మ్యాక్సిమం ఒక 10 మినిట్స్ పడుతుంది అంతే. సో దీని తర్వాత అయితే మనం సంకల్పం చెప్పుకోవాలన్నమాట. సంకల్పం కోసం మీరు మీకు ఎక్కడైనా మీరు రోజు చెప్పుకునే సంకల్పం ఏదైనా ఉంది అంటే దాన్నైనా చెప్పుకోవచ్చు. లేదా మీ మనసులో ఉన్న కోరికని, లేదా స్వామివారికి మీరు ఏ భావనతో పూజ చేస్తున్నారో దాన్ని అయితే ఇక్కడ క్లియర్గా చెప్పుకోవాలన్నమాట. ఇక్కడ నేను అలాగే చెప్పుకొని దేవుణ్ణి ఆహ్వానిస్తున్నాను. ఫస్ట్ అయితే గంట కొట్టి మనం దేవుణ్ణి ఆవాహన చేయాలన్నమాట. ఇంటికి తీసుకొచ్చి స్వామివారిని అలాగే అమ్మవారిని ఇద్దరిని కూర్చోపెడుతున్నట్లుగా భావిస్తున్నాం ఇక్కడ. ఇక్కడ మనం చేసే పూజ లక్ష్మీ నారాయణుల పూజ అండి. అంటే ఎక్కడ మనం విష్ణుమూర్తికి సపరేట్గా అలాగే లక్ష్మీదేవికి సపరేట్గా పూజ అనేది చెయ్యం కదా. ఇద్దరికి కలిపి చేసినప్పుడు ఆ భావన అండ్ మనకొచ్చే ఫలితం చాలా గొప్పగా ఉంటుంది. సో అందుకని ఇక్కడ అలా అయితే నేను ఆవాహనం చేసి అక్షంతలు సమర్పిస్తున్నాను. సో దీని తర్వాత అయితే మనం షోడశోపచార పూజ చేసుకోవచ్చు. లేదా మీకు అంత టైం లేదు అని అనుకున్నప్పుడు ఆవాహన మంత్రాలు తర్వాత మిగతా మంత్రాలు చదువుతూ అయితే మనం ఇక్కడ అష్టోత్తరం చదువుకొని చేసుకోవచ్చు అనమాట. సో మంత్రాలు లేకుండా చదివే వాళ్ళు ఎవరైనా ఉంటుంటే మీరు ఏదైనా సంకీర్తన ఇక్కడ పాడుకోండి. సంకీర్తన పాడుకొని ఆయన గోవిందనామాలు కానీ లేదా ఇంకేవైనా విష్ణునామాలు కానీ తీసుకుంటూ తులసి దళాలు అయితే సమర్పించండి. నేను ఇక్కడ అలానే దళంతో ఉన్న తులసి పత్రం తెచ్చి స్వామివారికి అయితే అర్చిస్తున్నాను. ఈ అర్చన చాలా ఇంపార్టెంట్ అండి. మీకు రాదు, ఏది మీరు చదవలేరు అని అనుకున్నప్పుడు
ఓం నమో నారాయణాయ అని కూడా మీరు చదువుకొని చేసుకోవచ్చు అనమాట. ఓం నమో నారాయణాయ అనే మంత్రం అండి.
మీరు మంచిగా జపించవచ్చు. అలాగే ఓం శ్రీ మాత్రే నమః ఈ మంత్రాన్ని కూడా నీట్గా జపించవచ్చు అనమాట. ఇక్కడ నేను తులసి దళాలతో అలాగే అమ్మవారికి అయితే పూలతో నేను అష్టోత్తరాన్ని అయితే చదువుతున్నాను. అష్టోత్తరం అంతా అయిపోయిన తర్వాత మనం ఒక్కసారి మళ్ళీ దండం పెట్టుకొని అమ్మవారికి అక్షింతలు, అయ్యవారికి అక్షింతలు సమర్పిస్తున్నాను అనమాట. దీని తర్వాత మనం రోజువారీ చేసుకునే పంచోపచార పూజల్లో ధూపం, దీపం, నైవేద్యం ఇవి ఇంపార్టెంట్ కదా. సో ఇవి కూడా ఈ పూజలో అయితే మనం చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ధూపం కోసం సాంబ్రాణి కోన్ తీసుకొని ఇందులో నుంచి అయితే నేను ధూపం ఉపచారం చూపిస్తున్నాను. ఇది కూడా చాలా సింపుల్గా.
ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః ధూపం ఆఘ్రాపయామి అని చెప్తే సరిపోతుంది. మీరు ఇక్కడ ధూపం చూపించి అయ్యవారికైతే అమ్మవారికైతే ధూపం వేసి పక్కన పెట్టండి. దీని తర్వాత ఉపచారం అయితే దీపం అండి. మనం ఏకహారతి ఏదైతే పెట్టుకుంటామో దాన్ని మనం దీపంగా చూపించి ఇక్కడైతే దీపం తిప్పుతూ గంట కొడుతూ అయితే నేను ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః దీపం దర్శయామి అని చూపిస్తున్నానండి. మీరు అయ్యవారిని అమ్మవారిని ఇద్దరిని ఆహ్వానించి ధూపం వేశారు, అలాగే దీపం తిప్పారు. దీని తర్వాత వాళ్ళు చాలా అలసిపోయి ఉంటారు కదా, అందుకని కొద్దిగా మనం ఉద్ధరణితో నీళ్లు తీసుకొని ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి అని దేవుడికి చూపించి మనం పక్కన పాత్రలో విడిచిపెట్టుకుంటామన్నమాట. ఏకాదశి రోజు పూజ ఎంతో ఇంపార్టెంటో ఉపవాసం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఏ తిథిలో మనం ఉపవాసం చేయకపోయినా పర్లేదు, కానీ ఏకాదశికి మాత్రం ఉపవాసం మ్యాండేటరీ. సో అందుకని మీరు ఎక్కువగా ఏ నైవేద్యాలు పెట్టక్కర్లేదు. ఇక్కడ నేను పంచామృతం పెట్టాను, అలాగే అమ్మవారికి ఇష్టమని పాలు బెల్లం కలిపి పెట్టాను, పళ్ళు పెట్టాను. ఇవి మనం నార్మల్గా ఉపవాసంలో తీసుకునేవే. నిర్జల ఉపవాసం ఖచ్చితంగా చేయకూడదు, అది నిర్జల ఏకాదశికి మాత్రమే చేయాలండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఉపవాసం ఈ రోజంతా మనం ఏమీ తినకూడదండి. మ్యాక్సిమం పళ్ళు పాలు ఇవి తీసుకుంటూ ఉండాలన్నమాట. అండ్ ఎప్పుడు తినాలి ఏంటి అన్నది నేను ఒకసారి డీటెయిల్గా వీడియో ఎండ్లో చెప్తాను. ఇక్కడైతే నేను నైవేద్యాన్ని ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః నైవేద్యం సమర్పయామి అని చెప్పి నైవేద్యం వాళ్ళు వచ్చి స్వీకరించినట్టుగా భావించుకొని అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు నైవేద్యం అయిపోయింది అంటే మనం భోజనం పెట్టాం, తర్వాత తాంబూలం ఇవ్వాలి కదా, అందుకని ఇక్కడ తాంబూలం ఉపచారం అనమాట. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః తాంబూలం సమర్పయామి అని చెప్పి మనం తాంబూలం అయితే ఇక్కడ ఇస్తున్నాం అనమాట. తాంబూలం లేని వాళ్ళు కూడా అక్షింతలు అనేవి సమర్పించవచ్చు. ఏదైనా మన భావన అండి, మన భావన మనం ఎలా పెడుతున్నాం అన్నది అక్కడ మనం చూసుకొని అయితే పెట్టాలన్నమాట. ఇక్కడ నేను తాంబూలం ఇచ్చేసాను. దీని తర్వాత అయితే మనం మంత్రపుష్పం ఇవ్వాలి. మంత్రపుష్పం కోసం మనం కొన్ని పూలు అలాగే అక్షింతలు అవి తీసి పెట్టి మనం ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి అని చెప్పి చెప్తామండి. అలాగే ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అంటాము. అంటే మనం దేవుడి చుట్టూ తిరిగినట్టుగా భావించి ప్రదక్షిణ చేశామని అనుకోవాలన్నమాట. దీని తర్వాత అయితే మన ఉపచారం ఏంటంటే కర్పూర నీరాజనం అండి. కర్పూర నీరాజనం తీస్తూ అమ్మవారికి అయ్యవారికి ఇలా చెప్పాలన్నమాట. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః కర్పూర నీరాజనం దర్శయామి అని. కర్పూర నీరాజనం తీసిన తర్వాత ఉద్ధరితో నీళ్లు తీసుకొని నీరాజనం చుట్టూ తిప్పి పక్కన పాత్రలో విడిచిపెట్టి కొంచెం కళ్ళకద్దుకుంటే ఇక్కడితో మన పూజ కంప్లీట్ అయినట్టే. లాస్ట్లో మీరు సంకల్పం ఒకసారి చెప్పుకొని పూజనైతే కంప్లీట్ చేయొచ్చు. ఇక్కడ మనకి 3 ఇంపార్టెంట్ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు ఏకాదశి వ్రతం చేసినా కానీ మనం అంటే ఏకాదశి ముందు రోజు నైట్ కొంచెం అల్పాహారం లాంటిది తీసుకోవాలి.
దశమి
అంటే బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలన్నమాట. రైస్ అనేది తినకూడదు. దాని తర్వాత మార్నింగ్ ఉపవాసం చేయాలి. మార్నింగ్ టు ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మీరు ఒక్క పూట భోజనం చేసి ఉండొచ్చు, లేదా మొత్తం మీరు పళ్ళు తీసుకుంటూ ఉండొచ్చు. లేదా అది కాదు అనుకుంటే మీరు కొంచెం కొంచెంగా తీసుకుంటూ దేవుడి నామస్మరణని చేసుకుంటూ అయితే దేవుడికి దగ్గరగా ఉంటూ మనం ఆ రోజంతా గడపాలన్నమాట. తర్వాత పక్క రోజు పారాయణ చేయాలన్నమాట. ద్వాదశి రోజు మీరేం చేయాలంటే పొద్దున్నే లేచి మళ్ళీ స్వామివారికి అన్ని ఉపచారాలన్నీ చేసి మనం చేసుకునే పంచోపచార పూజ అయినా చేసుకోవచ్చు, లేదా ఇంకేదైనా చేసుకొని మనం అప్పుడైతే ప్రసాదాలన్నీ తెచ్చి అమ్మవారికి అయ్యవారికి పెట్టాలన్నమాట. అమ్మవారికి అయ్యవారికి పెట్టేటప్పుడు మనం ఏం చేయాలంటే పొంగలి కానీ లేదా అన్నంతో కూడినవి ఏవైనా తీసుకొచ్చి ప్రసాదంగా పెట్టి అప్పుడు మీరు స్వీకరించారంటే ఆ వ్రతం ఫలిస్తుందండి. ఏకాదశి ఇలా 3 రోజుల వ్రతము. మనం ప్రతి నెలలో 2 సార్లు వస్తుంది. 2 సార్లు చేసుకునే వాళ్ళు ఉంటారు. అంటే 24 ఏకాదశులు చేసుకునే వాళ్ళు ఉంటారు. అలా చేయని పక్షంలో ఈ ఒక్క ఏకాదశి అయినా ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి పొందుతారు మీరు. నేను ఇక్కడ అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత చామరం అయితే వేస్తున్నాను. ఇలా పూజ చేసుకొని చూడండి. అలాగే మీరు ఎవరైనా ఉపవాసం చేయలేకపోతే, ఆరోగ్యం బాగాలేనప్పుడు అస్సలు ఆలోచించొద్దు. మన ఆరోగ్యంగా ఉంటేనే మన దేవుడి పూజ మళ్ళీ చేసుకోగలం మనం. కాబట్టి ఆ రోజు మీరు భుజిస్తూనే సాత్వికంగా ఆహారం తీసుకొని మన దేవుడికి లేదా మన లక్ష్మీదేవికి మంచిగా సంకీర్తనలు పాడుతూ అలా ఉండండి. దాంట్లో కూడా తప్పు లేదు. ఏదైనా మన భక్తి అన్నమాట. భక్తిగా ఏది చేసుకున్నా కానీ మంచిగా ఫలిస్తుంది.
పూజంతా అయ్యాకైతే మనం ఏకాదశి వ్రత కథలు అనేవి చదువుకోవాలి. మీరు చదువుకోలేని పక్షంలో కథలు నేను వివరంగా పెడతాను. ఆ రోజు ఖచ్చితంగా పూజ తర్వాత ఒక్క 5 నిమిషాలు వెచ్చించి వినండి. ఖచ్చితంగా కథ అనేది చదువుకోవాలి. అప్పుడే వ్రతం అనేది సంపూర్ణమవుతుంది. ఇది మనం ఏకాదశి రోజు పూజ చేసుకున్న తర్వాత అయితే మనం చదువుకోవాలన్నమాట. మరొక్కసారి మీ అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి.